Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మరో అప్డేట్ అయితే మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడిన టాపిక్ ఏంటంటే పెన్షన్ల వెరిఫికేషన్ మళ్ళీ అయితే మొదలుపెట్టారు. కొన్ని జిల్లాల్లో మొదలుపెట్టి ఆల్రెడీ అన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో మొదలు పెడుతున్నారు. సోమవారం నుంచి అయితే ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి అయితే పూర్తి స్థాయిలో అన్ని జిల్లాల్లో మొదలు పెట్టారు. కానీ మనకున్న సమాచారం నెల్లూరు జిల్లాలో అయితే ఒక సమాచారం అయితే వచ్చింది. మనకి పేపర్లో ఆర్టికల్ కూడా వచ్చింది. నెల్లూరు జిల్లాలో ఎలా దాన్ని ఈ వికలాంగుల పెన్షన్ని ఎలా వెరిఫికేషన్ చేస్తున్న విషయాన్ని అయితే మనకి చిన్న ఆర్టికల్ వచ్చింది. దాన్ని చదివి వినిపిస్తాను. తర్వాత పూర్తి విధానాలను కూడా దాన్ని మీకు చెప్తాను. బోగస్ పెన్షన్లకు మళ్ళీ పరీక్షలు, దివ్యాంగుల పెన్షన్లపై విచారణ, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, ఒక రేషన్ కార్డులో 2 పెన్షన్లు ఉండొచ్చా, ఈ వెరిఫికేషన్లో ఒకే రేషన్ కార్డు 2 పెన్షన్లు ఉంటే తొలగిస్తారా అనే విషయాన్ని చాలామంది వరకు డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ అన్నీ నేను క్లియర్గా లాస్ట్లో చెప్తాను. అలాగే ఇంకా పై పెన్షన్లు 7 గంటలకి, ఉదయం 6 గంటలకి 5 గంటలకు వచ్చిస్తున్నారు. ఇబ్బందులు పడకుండా 7 గంటల నుంచి ఇవ్వమని మన చంద్రబాబు నాయుడు చెప్పారు. ఆ విధానాలు కూడా మీకు ఇక్కడ సమాచారం చదివి వినిపిస్తాను. తర్వాత దాన్ని క్లియర్గా మీకు నేను అంతా మీకు దాన్ని చెప్తాను. తర్వాత ఇంక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, నా సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. అలాగే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ అయితే ఉంది, దాంట్లో జాయిన్ అవ్వండి. ఎప్పటికెప్పుడు మీకు అప్డేట్స్ తెలుస్తాయి. అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనము సీఎం చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మ్యాటరే తెలుసుకుందాం. ఉదయం 5 గంటలకు 6 గంటలకు పెన్షన్ పంపిణీ మొదలు పెట్టాల్సిన అవసరం లేదని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఉదయం 7 గంటలకు పెన్షన్ పంపిణీ మొదలుపెట్టి సాయంత్రం 6 గంటలకు పంపిణీ పూర్తి చేయాలని సూచించారు. పెన్షన్ పంపిణీ సక్రమంగా జరగాల్సిందన్న ఆలోచన తప్ప ఆ పేరుతో అనవసర నిబంధనలతో ఉద్యోగాలను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలాగే అయితే ఇదే సమయంలో ఇంటి వద్ద పింఛన్ అనే విధానం మాత్రం పక్కాగా అమలు కావాలనేసి సీఎం గారు సూచించారు. ఇంటి వద్ద కాకుండా పొలంలోనూ లేదా ఆసుపత్రిలోనూ ఇతర ప్రాంతాల్లో పింఛన్ పంపిణీ చేస్తున్నట్లయితే వాటికి గల కారణాలను అయితే విశ్లేషించాల్సి ఉంటుంది. అలాగే ప్రజలకు ఇబ్బంది లేకపోతే అట్లాంటి ప్రక్రియ మొదలు చేసుకోవచ్చు. ప్రజలు అభ్యంతరాలు తెలిపేంత వరకు అలాంటి ఎక్కడైనా అంటే పొలంలో కావచ్చు, ఆసుపత్రుల్లో కావచ్చు, అలాంటి దగ్గరలో ప్రజలకు ఇబ్బంది లేనంత వరకు ఇవ్వచ్చు. వాళ్ళు ఏమన్నా ఇబ్బందిగా ఫీల్ అయితే ఇంటి వద్దనే ఇవ్వాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. తర్వాత మనకు వచ్చినట్టు ఇంకొక సమాచారం ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మనకు వచ్చినటువంటి సమాచారం, నెల్లూరు జిల్లాలో ఈ దివ్యాంగుల పెన్షన్లు అయితే మొదలుపెట్టారు. దివ్యాంగుల పెన్షన్లు నెల్లూరులో 32,685 పెన్షన్లు అయితే 6,000 పెన్షన్లు అయితే ఇస్తున్నాము. ఆ పెన్షన్లకి వెరిఫికేషన్కి అయితే ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి మొదలుపెట్టాము. అలాగే ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి, అలాగే పొదలకూరు, కావలి, నెల్లూరు ఇట్లా 5-6 ఆసుపత్రుల్లో అయితే ఈ పెన్షన్లకి వెరిఫికేషన్కి అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే చెవిటి, మూగ అనే తలేమియా అలాగే ఇంకా పక్షవాతంతో బాధపడుతూ పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి వారికి వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి పంపించడం, అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రులకి పరీక్షలు చేసి వెళ్ళి అక్కడ పరీక్షలు చేసుకురావాలనేసి మా సచివాలయ సిబ్బంది కూడా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఆసుపత్రికి వెళ్ళినటువంటి దివ్యాంగులకి అక్కడ సరిగా వసతులు సరిగా లేవనేసి బాధపడుతున్నారనేసి చెప్పడం జరిగింది అనేసి మనకైతే పేపర్లో వచ్చింది. ఈ దీని గురించి అయితే జిల్లా అధికారులు దాని గురించి స్పష్టంగా మేము దాని గురించి అధికారుల నుంచి ద్వారా దానికి మేము తెలియజేస్తాం. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతులు కల్పిస్తాము. కాబట్టి ఎటువంటి అందరూ విచారించాల్సిన అవసరం లేదనేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకున్నటువంటి ఇంకో సమాచారం ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు 400 మంది పెన్షన్లకు అయితే వైద్య పరీక్షలు నిర్వహించాలనేసి అయితే మన ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి ఈ మార్చి నెలాఖరులోపు ఈ వైద్య పరీక్షల్ని పూర్తిగా రాష్ట్రం మొత్తం ఆయోజించాలేసి అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పెన్షన్లని వెరిఫికేషన్ జరగడం అయిపోతే తర్వాత కొత్త పెన్షన్లు మీకు చెప్పాను ఇందాక సమాచారం, కొత్త పెన్షన్లు ఎప్పుడనేసి, కొత్త పెన్షన్లు ఎప్పుడనేది అంటే కొత్త పెన్షన్లని గమనించి ఈ వెరిఫికేషన్ పూర్తిగా అయిన తర్వాత కొత్త పెన్షన్లు అంటే మార్చి నెలాఖరులోపు ఈ పెన్షన్లను వెరిఫికేషన్ పూర్తి చేయాలనేసి ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే త్వరగా చేస్తుంది. కాబట్టి ఈ అయిపోయిన తర్వాత మార్చి నెలాఖరు నుంచి కానీ ఈ కొత్త పెన్షన్కి అప్లికేషన్ తీసుకుంటే అవన్నీ మళ్ళీ వెరిఫికేషన్ చేసి మళ్ళీ కొత్తగా ఆ పింఛన్లు అమౌంటే ఆ పెన్షన్దారుల చేతికి వెళ్ళటానికి కనీసం 2 months అయినా పట్టొచ్చు అనేసి అయితే మనకైతే చిన్న సమాచారం ఉంది ఫ్రెండ్స్. అంటే వచ్చి కొత్త పెన్షన్లకి వాళ్ళకి అంతా వెరిఫికేషన్ అయిన తర్వాత ఇది కొత్త పెన్షన్లు సమాచారం అయితే. అలాగే ఒక రేషన్ కార్డులో 2 పెన్షన్లు ఉన్నాయి కదా, కొంతమందికి అవి ఇవి ఈ వెరిఫికేషన్లో తీసేస్తారా అనేసి కొంతమందికి క్వశ్చన్ అయితే ఉంది. అదేంటంటే కొంతమందికి ఈ వెరిఫికేషన్ ఒకే రేషన్ కార్డులో 2 పెన్షన్లు ఎవరికి ఉండవు, ఉండేది ఇద్దరికి మాత్రమే, ఒకరికి. ఏ కేటగిరీలో అంటే ఎవరైతే దివ్యాంగుల పెన్షన్లు ఉండే రేషన్ కార్డులోనే వితంతువులు ఉంటారో, అలాగే వయోవృద్ధి పెన్షన్ తీసుకుంటూ అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఒకే రేషన్ కార్డులో 2 పెన్షన్లు ఉండడం జరుగుతుంది. మిగతా ఎవరికైతే ఉండదు. కాబట్టి వాళ్ళకి మాత్రమే ఉంటాయి, ఎక్కడికి తీసేయరు, వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. అంటే దివ్యాంగులు అనే విషయాన్ని మాత్రమే వెరిఫికేషన్ చేస్తారు, కానీ ఒకే రేషన్ కార్డులో 2 పెన్షన్లు ఎందుకు ఉన్నాయి అనే ధోరణిలో అయితే చూడరు. ఎందుకంటే ఆల్రెడీ ఇస్తున్నారు కాబట్టి దివ్యాంగులు ఉన్నారు, అలాగే వయోవృద్ధులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు అయితే చేయరు. మీరు ఎటువంటి నిశ్చింతపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పిన సమాచారం పెన్షన్ల గురించి. చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మేనేజ్మెంట్స్ అన్ని జిల్లాల్లో అయితే వెరిఫికేషన్ చేస్తున్నారు, అందరూ సహకరించి చేసుకోండి. దివ్యాంగులని అర్హతలు అనేవాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళు ఎవరికి పెన్షన్ తొలగించడం జరగదు. అనర్హులు మాత్రమే ఈ పెన్షన్లకి తొలగించే దిశగా వెరిఫికేషన్ చేస్తున్నారే కానీ అయితే ఈ అర్హులనేవి ఎవరికి తీసే సమస్య లేదని ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.